నియతి తప్పని నిష్ఠ. నిన్న నిద్రాహార విహార నియతిని గురించి భగవాన్ సెలవిచ్చిందంతా రాశాను. శ్రీవారది ఆచరణ రూపంగానే ఎన్నో విధాల బోధిస్తూ ఉంటారు. ఏమంటే పాలు పెరుగు ఇత్యాదులు ఏమీ తినరు సరికదా, పని లేకుండా కూర్చునేవానికి రెండు ఇళ్ళు ఎందుకని రెండు ఇడ్డెండ్లు ఎందుకని ఉదయం అల్పాహార వేళ ఒక ఇడ్డెనను తింటున్నారు ఇప్పుడు. భోజనము అంతే, కూర మొదలైనవన్నీ కలిపితే పట్టెడుంటుందేమో. అదైనా రుచి పాకాలతో విడివిడిగా తింటారా? వడ్డిస్తుంటే పులుసుతో సహా ఆధరువులు భక్ష్యాలు అన్నీ కలిపి ఒకే ముద్దగా చేసి పెట్టుకుని ఆ తర్వాత అన్నంతో కలిపి తింటారు. ఈ మధ్య ప్రసంగవశంగా ఏదో ఒక్క ఆధరువు వేసుకుని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇన్నెందుకో పూర్వం ఇలాగే చేసేవాళ్ళం. నేను ఇప్పటికీ ఆ నియమం వదలలేదని భగవాన్ సెలవిచ్చారు. కొండ మీద ఉండగా ఎవరో అన్నం, పళ్ళు, భక్ష్యాలు తెస్తూ ఉండేవారు. ఈ మూడు వేలతో తీసుకుని అందరు తెచ్చినవి తినేవాణ్ణి. ఎప్పుడు తెస్తే అప్పుడే. రోజల్లా తిన్నది అంతా కలిపితే పట్టెడన్నా అయ్యేది కాదు. ఆ భోజనం ఎంతో సుఖంగా ఉండేది. ఇప్పుడు ఆకు వేసి అనేక పదార్థాలు వడ్డిస్తారు. పారవేయలేక తింటే భారంగా ఉంటుంది అని అప్పుడప్పుడు అంటూ అంటారు భగవాన్. నిద్ర విషయము అంతే. జయంతి, మహాపూజ ఇలాంటి మహా ఉత్సవాలు జరిగితే పని అలసట వల్ల విద్యార్థులు బ్రాహ్మీ ముహూర్తంలో వేదపారాయణకు రాకున్నా తాము యథాప్రకారం లేచి కూర్చుంటారు. వారి శరీరమే ఎప్పుడైనా అస్వస్థతగా ఉంటుందనుకో, సేవకులుండి మరి కొంచెం సేపు పడుకోరాదా అంటే, బ్రాహ్మీ ముహూర్తంలో పడకేమిటయ్యా, కావాలంటే మీరు పడుకోండి అంటారట. ధనుర్మాసం వస్తుందా, తెల్లవారుజామున అరుణాచలేశ్వరాలయంలో పూజ ప్రారంభిస్తారు. అక్కడ మొదటి గుండు వేసేసరికి ఇక్కడ భగవాన్ లేచి కూర్చుంటారు. తమిళ్ పారాయణకు వచ్చేవారు నిద్రలేచి రావాలి కానీ భగవాన్ వారి సేవను స్వీకరించుటకు సదా సంసిద్ధులే. విహారము మితమే కదా. ఈ నియమాలన్నీ సాధకులకే కానీ జ్ఞానులకు అవసరం లేదంటారు. కానీ వారు లోక సంగ్రహార్థం అన్నీ పాటిస్తారు. వైరాగ్య శిఖరాన్ని నుండి ఎప్పుడూ జారరు. నియతి తప్పని నిష్ఠ అంటూ పట్టుదల ఇత్యాదులన్నీ వారికి సహజంగానే ఉంటాయి. వారి చర్యలన్నీ పాఠాలే, ఆశీర్వాదాలు. ఈ మధ్య పెద్దన్నయ్య పిల్లలు శాస్త్రి, మూర్తి భగవాన్కు ఒక జాబు రాశారు. ఏమంటే, చిరంజీవి భగవాన్ తాతయ్యకు నమస్కారాలు. ఏది కావాలంటే అదల్లా వచ్చేటటువంటి మంత్రం మీకు వచ్చిన వే వస్తే వెంటనే రాసి పంపు. ఇట్లు నీ మనుమలు శాస్త్రి, మూర్తి అని రాశారు. చిరంజీవి తాతయ్య ఏమిటి చిలిపి చేష్ట అని నేనంటే, సత్యమే రాశారమ్మా, చిరంజీవి భగవాను కాక వేరెవరు? చిరకాలం జీవించే తాతకు నమస్కారం, కావలసిందల్లా వచ్చేట్టు ఆశీర్వదించు అన్నారు. తప్పేమి అన్నారు సుందరేశ్వరయ్యర్. భగవాన్ నవ్వుతూ, నా చిన్నతనంలో మా మేనత్త కుమారుడు రామస్వామి గారికి నేను ఇలాగే ఒక జాబు రాశాను. కొన్నాళ్ళు దిండుగల్లులో వారింట్లో ఉండి చదువుకున్నా కదా, ఒక సెలవులకు తిరుచ్చిలికి వచ్చాను. ఆ రామస్వామి గారికి ఉత్తరం రాయాలని బుద్ధి పుట్టింది. ఏం రాయాలో తెలియదు. మా నాయనగారికి రాసే జాబుల్లో రాముకు ఆశీర్వాదాలని రాయడం చూశాను. ఇంకే నేను కూడా బావకు ఆశీర్వాదాలని రాయడం సాగించాను. నాకంటే వయసులో పెద్ద కదా, నమస్కారాలని రాయడం తెలియదు. అందరికీ ఒకటే అనుకున్నాను. వెనుక వారు పరిహాసం చేస్తే తెలిసిందన్నారు.
ఆ రామస్వామి గారి వద్ద భగవాన్కి ఎక్కువ చనువు కాబోలు అన్నారు ఒక భక్తులు. అవును, తిరుచ్చుళి సుందర మందిరంలో ప్రస్తుతం నా పటం పెట్టిన చోట ఒక పట్టెమంచం ఉండేది. దాని మీద మా నాయన పడుకునేవారు. ఆ మంచం ఎక్కేటందుకు ఆ రామస్వామి గారికి నాకు తప్ప మరెవ్వరికీ స్వతంత్రం ఉండేది కాదు. నాయన ఊళ్ళో లేనప్పుడు మేమిద్దరం దాని మీదే పడుకునేవాళ్ళం. తల్లి లేని వారు గనక రామస్వామి గారికి స్వాభావికంగా చొరవ ఎక్కువ గనక నాకు తప్ప మరెవ్వరికీ ఆయన వద్ద చనువు ఉండేది కాదు. మహాగంభీరమైన వ్యక్తి అన్నారు భగవాన్. ఆ రామస్వామి గారు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా అన్నారు భక్తులు. చాలా రోజుల క్రితం ఒకసారి వచ్చారు. వారికి ఊదురు ఊరు కదలడమంటే గండం. ఇక్కడికి వచ్చే పోయేవారంతా నన్ను గురించి చెబుతూ ఉండేవారట. చూద్దాం చూద్దామని దాటివేత వేస్తుండగానే ఇదిగో ఈ విశ్వనాథుడు పెళ్లి వద్దని పరిగెత్తి వచ్చాడు ఇక్కడికి. వీరు రామస్వామి గారి కుమారులే, పిలుచుకుని పోదామని వారి తలపు. కన్న కడుపు కదా, రాక తప్పింది కాదు. బయలుదేరి వస్తున్నామని ఈ విశ్వనాథునికే జాబు వచ్చింది. వీరు నాకు ఆ సంగతి చెప్పక జాబు తెచ్చి నాకిస్తూ దిండిగిల్లు మల కొండ కదిలిందిట అన్నారు చమత్కారంగా. అదేమిటో అంటూ జాబు చూస్తే సమాచారం తెలిసింది. మర్నాడే వారు వచ్చారు. ఈ వెనుక వారే నాకు జాబులు రాస్తూ స్వామికి నమస్కారం అని రాస్తున్నారు రాస్తున్నాను, స్వామి ఆశీర్వదించాలని రాస్తారు. వారికి అప్పట్లోనే ఆశీర్వాదాలు అందివినన్నమాట. ఇలా జరుగుతుందని అప్పుడు ఎవరనుకున్నారు? ఏదో రాసేనంతే అన్నారు భగవాన్.